అరే లైవ్ లో
రెండు గంటల పదహారు నిమిషాల ముహూర్తం.
ఒక్క నిమిషం సైలెన్స్.
తెలుగుదేశం పార్టీ చిలకలూరుపేట అసెంబ్లీకి రెండు గంటల పదహారు నిమిషాలకు నామినేషన్ వేయటం జరిగింది.
ఎల్సిడి.
రాష్ట్రం అంతా కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం రావాలి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని భరించలేము, ముందు జే బ్రాండ్స్ ఎప్పుడెప్పుడు వదిలించుకుందామని పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు.
నేను వెనక్కి వస్తాను, ఫ్రేమ్ పెట్టి తగలకుండా తొందరగా తీసుకుని వెనక్కి.
జే బ్రాండ్ పోతే కనీసం జీవితాలన్నా ఉంటాయి, పేద కుటుంబాలు కూలో నాలో చేసుకొని బతకొచ్చు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన అంతా ఎవరి పేరైతే చెప్తాడో ఆ వర్గాల్నే మోసం చేయటం అలవాటు అయిపోయింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ భూత పదం అయిపోయింది. దానికి లేవంగానే అదే పదం వాడతాడు, మీ బిడ్డను అంటాడు. మీ బిడ్డని అనేటువంటి వాడు పేదవాడి బలహీనతల్ని ఎందుకు మద్యం రూపంలో నాసిరకం మద్యం ఇచ్చి చుట్టుపక్కల ఏ రాష్ట్రాల్లో లేనటువంటి నాసిరకం మద్యం పేదవాడి జీవితాలతో ఎందుకు చెలగాటమాడుతున్నాడో ముందు సమాధానం చెప్పాలి. ఏ రాష్ట్రంలో ఉందా ఇంత నాసిరకం మద్యం? ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్లు ఫస్ట్ చెప్తుంది, ఈ జే బ్రాండ్ మద్యం తాగినటువంటి వాళ్ళు రాబోయే రెండు మూడేళ్లలో హాస్పిటలైజ్ అవుతారు, అంటే హాస్పిటల్లోనే ఉండబోతున్నారు అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళకి ఏమాత్రం పేదవారి మీద దయా కరుణ ఉంటే ఒక ముఖ్యమంత్రి ధనదాహం కోసం ఈ రకమైనటువంటి నాసిరకం మద్యం ఒక పక్క, మరొక పక్కేమో మద్యం తాగించడం తగ్గించడం కోసం రేట్లు పెంచానని చెప్పి జేబులు ఖాళీ చేయించ జేబులు ఖాళీ చేయించడం మరొక పక్క. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఎన్ని బటన్లు నొక్కాడండి జగన్మోహన్ రెడ్డి? ఒక్క బటన్ అన్న అకౌంట్లో పడ్డాయా? విద్యా దీవెన కావచ్చు, ఆసరా కావచ్చు, రైతు సబ్సిడీ కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ, ఒక్కటన్నా చేయూత కావచ్చు, ఏ బటన్ కన్నా ఎవరి అకౌంట్లోనైనా ఈ రాష్ట్రంలో పడ్డాయా? ఎక్కడ పడలా? అమ్మఒడి ఐదేళ్ళు ఇంతవరకు ఎవరికి రాలా? నాలుగేళ్ళు ఎంతమందికి వచ్చిందో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేదు. ఈ బటన్ నొక్కుడు, ఈ నవరత్నాలు అనేటువంటిది పేదవారిని మోసం చేశారు, రాష్ట్ర ప్రజలను మోసం చేశారు. అదే బటన్ నొక్కుడు రాష్ట్ర ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రేపు ఎన్నికల్లో బ్యాలెట్ ద్వారా బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి సాగనంపడానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇకపోతే ఇక్కడికి అభ్యర్థి వచ్చాడు, నా గురించి మాట్లాడతాడు. నా గురించి ఏమి తెలుసు అని నువ్వు మాట్లాడుతున్నావు? చిలకలూరుపేట హద్దులు తెలియవు నీకు.